శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ పదహారు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. లాస్ట్ ఎపిసోడ్లో మీనరాశి వారిని చాలా బాగా చాలామంది మా యొక్క వీడియోస్ చూశారు, చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు. ఏలిన నాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ గురించి ఇంత విశిష్టతగా చెప్పారా అని అంటూ ఉంటారు. ఒక్కసారి అందరూ కూడా నేను ఇప్పుడు చెప్పేటువంటి పాయింట్స్ నోట్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానో మీకు అప్పుడు అర్థమవుద్ది. కరెక్ట్గా ఈ రోజు నుంచి, నా వీడియో చూస్తున్న రోజు నుంచి గడిచినటువంటి ఒక ఇరవై నెలలు, అంటే ఒక సంవత్సరంన్నరకు ముందు నుంచి మీకు నేను చెప్పిన పరిస్థితులు ఏమైనా ఎదురయ్యాయా అనేటువంటిది చూడండి. ఒకటి, నెంబర్ వన్, యాక్సిడెంట్స్ ఏమైనా అయ్యాయా? నెంబర్ టూ, ఏవైనా సరే మెడికేషన్ తీసుకున్నారా హాస్పిటల్లో ఉండి? నెంబర్ త్రీ, ఎక్స్పెక్ట్ చేయకుండా అనుకోకుండా కింద పడిపోవడం, దెబ్బలు తగ్గడం లాంటివి ఏమైనా జరిగాయా? నెంబర్ ఫోర్, నిద్రలో ఏవైనా నరాలు పట్టేయడము, ఉలిక్కిపడి లేవడము ఇలాంటివి ఏమైనా జరిగినాయా? నెంబర్ ఫైవ్, మీకు ప్రాపర్టీస్ ఉన్న అప్పులు అవ్వడం. మాకు ఉదాహరణకు ఏడు కోట్ల ఆస్తుంది ఒక ఆమెకి, యాభై లక్షలు అప్పు ఉంది. ఈ ప్రాపర్టీలో నుంచి ఇలా పీక్ ఒక ముక్క ఇచ్చే పరిస్థితి లేదు. సో నాకు విపరీతంగా అప్పులు ఉన్నాయి, ఆ స్ట్రెస్ భరించలేకపోతున్నా అంది. ఇలా ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఇలా ఈ గడిచినటువంటి ఇరవై నెలల్లో ఈ పరిస్థితులు ఉండి, ఇంతకంటే ఎక్స్ట్రీమ్ ఇంకా చాలా ఉంటాయి. ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, వెనుపూస నొప్పులు, వెరికో వెయిన్స్. చాలామంది నిలబడి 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 ఈ వెరికో వెయిన్స్ అన్ని కూడా ఏలినాటి శనిలోనే మీకు వస్తాయి. అలాగే మీరు చెయ్యని తప్పుకు తిట్టడం, మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని దూషించడం, మీరు పొరపాటున ఇంత చేస్తే దాన్ని ఇంత చేయడం, ఎవరో తప్పు చేస్తుంటే పక్కన మీరు నిలబడ్డారు కాబట్టి మీ మీద కేసు వేయడం, మిమ్మల్ని ఏ త్రీగా ఏ టూగా పెట్టడం, ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా ఏలినాటి శని ప్రభావం వల్లే జరుగుతాయి. దయచేసి ఇరవై వేల సంఖ్య శనిగ్రహ సంబంధితమైనటువంటి జపం చేయించుకోండి, లేదా మీరు చేయగలిగితే మీరు చేయండి. మనం అంతకు ముందు ఒకసారి మన గ్రహణం టైంలో తీసిన వీడియోల్లో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చా, ఏ గ్రహానికి ఆ గ్రహం మీరు ఎలా చదువుకోవాలి. ఆ వీడియో ఒక్కరు చూడలే సరిగ్గా. నేను ఎంత బాగా చెప్పాను, ఎంత బాగా ఇచ్చానంటే, ఎందుకంటే మీ అంతటి మీరే జపం చేసుకోవచ్చు, మీ అంతటి మీరే జపతర్పణం వదిలిపెట్టొచ్చురా బాబు చూసుకోండి అంటే ఎవరు చూడలే. కాబట్టి దయచేసి మీకు కావాల్సినటువంటి కంటెంట్ని చాలా కష్టపడి, అంటే పెద్ద పండితులే కాకుండా నార్మల్ కొంచెం తెలిసినటువంటి వాళ్ళు కూడా చదివి వాళ్ళు ఎలా వాళ్ళ యొక్క దోషాలు పోగొట్టుకోవచ్చు అని చెప్పి చాలా తరోగా వెరిఫై చేసి మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ పరంగా మీరు జపాలు చేసుకోవడం, జపాలు చేయించుకోవడం చేయండి. శనిగ్రహానికి సంబంధించి ప్రతి శనివారం కూడా నువ్వుల నూనె, నల్ల ఒత్తితో దీపం వెలిగించండి. వీలైనంత వరకు కూడా ఏదైనా మంచి అకేషన్కి, శుభ కార్యాలకి, ఏదైనా పని కోసం వెళ్తుంటే black pen, black pant, black shirt, black dress వేసుకోకండి. ఏదైనా కాకిని చూశారు అని అంటే నిత్యము కూడా వీలైతే ఒక పిరికడన్నం కాకికి పెట్టండి. ఇలాంటివి చేయడం వల్ల దోషాలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా లగ్నంలో శని ఉండడం వల్ల నేను ఇప్పుడు గతంలో మీకు ఉన్నటువంటి ఇరవై నెలల్లో జరిగిన సందర్భాలన్నీ చెప్పా. ఇక్కడ ఒక్కటి మాత్రమే ఒక మంచి పరిణామం ఉంది ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు. ఏమిటదంటే మీనరాశి వాళ్ళకి ఐదవ ఇంట గురువు, పంచమ స్థానంలో గురువు ఉండడం వలన కాస్త మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద ఏవో జరిగిపోవు. బాగా ఒళ్ళు నొప్పులు ఉన్న వాడికి గంట సేపు నిద్ర ప్రశాంతంగా పట్టినా చాలుగా, అలాంటి పరిస్థితులు అనమాట. ఆరవ స్థానంలో కేతు, రెండు గ్రహాలు పాజిటివ్ ఉన్నాయి ఇక్కడ, ఇది మంచి పరిణామమే. మూడవ స్థానంలో ఈ యొక్క మీనరాశి వారికి సప్తమ స్థానంలో శుక్రుడు. భార్యాభర్తల మధ్యలో ఎప్పుడూ కూడా సప్తమంలో శుక్రుడు బాగాలేకుంటే గొడవలే అవుతాయి, చికాకులు అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అష్టమంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. ఇవి ఇరవై ఎనిమిదో తారీఖు మారితే కొన్ని లాభాలు, ఇది మారకుండా ఉన్నంత వరకు కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు, నష్టాలు కాదు ఇబ్బందులు. రాజకీయ నాయకులకు, సినీ రంగాల వారికి అస్సలు బాగాలేదు. వ్యాపారస్తులకు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు బాగుంది. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్తున్నాం, మళ్ళీ చెబుతున్నాం. గోచార రీత్యా చెప్పే విషయాలు మీ లైఫ్లో తొంభై శాతం మ్యాచ్ అవుతాయి, టెన్ శా పది శాతం మందికి మ్యాచ్ కావు. వాళ్ళ జాతకం చాలా బాగుంటే, మంచి యోగాలు ఉంటే నేను ఇప్పుడు చెప్పింది ఏది కూడా వాళ్ళకి మ్యాచ్ కాదు. కానీ ఏలినాటి శని ప్రభావం మాత్రం కామన్ అండి, దాంట్లో ఎవరు మార్చలేరు. కాబట్టి ఎవరైనా డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం డెబ్బై ఎనభై పేజీల్లో ఇచ్చి మీతో డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడతా. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్ రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి. మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు డేట్లో ఉన్నప్పుడు, మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి. రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకటికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రొష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి నూట ఎనిమిది సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక నలభై వేలండి, యాభై వేలండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము కన్యా హోమము అనేటువంటి అభిషేకము హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే తొమ్మిది మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి తొమ్మిది మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.